ఈ రాత్రి దేవుని యొక్క వర్తమానం మీ దగ్గరికి తీసుకురాబడ్డం ఏంటంటే, నీ కన్నీరు దేవుడికి తెలుసు, నీ బాధ దేవుడికి తెలుసు, నీ గాయాలు దేవుడికి తెలుసు. నిన్ను ప్రేమించేవారు లేకుండా ఏ కాకివై ఏం చేయాలో తెలియకుండా ఇంటి మీద రాత్రిపూట మూలుగుతున్న గుడ్ల గువ్వవలే, అటు ఇటు సంచరిస్తున్న కౌజు పిట్టవలే, చెప్పులు లేకుండా, సరైన నివాస స్థలం లేకుండా అటు ఇటు వెళ్ళిపోతున్న దేశ దిమ్మరు వలె బహుశా తిరిగితే ఈ రాత్రి నువ్వు ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. నీకొక మార్గం ఉంది, నీకొక రక్షకుడున్నాడు, నిన్ను ప్రేమించేవాడున్నాడు, నీ కొరకై భూమి మీదకి వచ్చిన దేవుడున్నాడు. ఆయన గొర్రె పిల్ల. ఆయన నీ వలే ఉండటానికి, పాపం యొక్క దాస్యం నుండి విడిపించడానికి, మన బంధకాల్లో నుండి బయటికి తీసుకురావటం కొరకై ఆయన రక్త మాంసములు కలిగిన వాడుగా ఈ భూమి మీద జన్మించడానికి ఇష్టపడ్డాడు. ఆయనలో పాపము లేదు, పుట్టుకలో ఆయన జీవితంలో పాపము లేదు, ఆయన ఈ భూమి మీద జరిగించిన పరిచర్యలో పాపము లేదు. అయితే పాపాత్ముడైన మానవుడు రక్షించబడటానికి ఆ గొర్రెపిల్ల, వదకు తేబడిన గొర్రెపిల్ల వలె మౌనంగా ఉండాలి కనుక, శిలువ మీదకి వెళ్ళాలి కనుక ఆ యేసును శిలువ మీద ఎత్తారు. దేవుడేంటి శిలువ మీద వేలాడదీయబడ్డం ఏంటి? శ్రీమంతుడేంటి? అద్వితీయ సత్యదేవుడేంటి శిలువలో వేలాడదీయబడ్డం ఏంటి? పాపం ఎరిగిన దేవుడేంటి మన కొరకే శిలువలో పాపముగా చేయబడ్డం ఏంటి? ఈ సమస్తాన్ని మహత్తు గల మార్చేత నిర్వహిస్తున్న దేవుడేంటి ఆ మూడు మేకల మీద శిలువలో వేలాడదీయబడ్డం ఏంటి? ఆకాశాన్ని భూమిని ఒక్క మాటతో కలుగజేసిన దేవుడు ఆకాశానికి భూమికి పాపాత్మైన మన కొరకై వేలాడదీయబడటానికి ఇష్టపడ్డాడు. ప్రేమ కొరకై తప్పించిపోతున్న నీవు, గుండెలు తరుక్కుపోతున్న నీవు, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, దేవునికి ప్రత్యామ్నాయ విధానంలో నెమ్మది సమాధానం పొందాలని, పరలోకం పొందాలని, మోక్షం పొందాలని అడుగులు తీస్తూ అడుగులేస్తూ పరిగెత్తు పాతాళం వైపు వెళుతున్న నిన్ను అడ్డుకోట కొరకై, కరుణించుట కొరకై, కన్నీళ్లు తీయుట కొరకై, గాయాలు మాన్పుట కొరకై, పాపాలు క్షమించుట కొరకై, పరిశుద్ధపరచుట కొరకై దేవుడు మానవుడిగా ఈ భూమి మీదకి ఉద్భవించి ఆ మానవుడైన దేవుడు శిలువ మీదకి వెళ్ళాడు. హేతు లేని దెబ్బలు ఎవరికి, కారణం లేని గాయాలు ఎవరికి, ముఖం మీద ఉమ్మి ఎవరికి, తల మీద ముళ్ళ కిరీటం ఎవరికి, చేతుల్లో మేకలు ఎవరికి, వీపు చారలుగా కొరడాలతో లోతుగా పొడవుగా దున్నబడ్డం ఎవరికి, ఈటతో ప్రక్కన పడవడం ఎవరికి? సాధారణంగా ఈటె లోకంలో క్రూరమైన జంతువులు చంపటానికి వాడొచ్చు. అడవి పందులో, సింహాలో, పామునో, కుందేలునో లేదా తీవ్రమైన హాని కలిగించే జంతువులను చంపటానికి ఈట వాడతారు. లోకరక్షకుడు ఈటతో పొడవబట్టడానికి ఏ పాపము చేశాడు? ఆయన పామా? ఆయన హాని చేయబట్టానికి ఈటతో పొడవలసిన అవసరం ఉన్నదా? మన కొరకు ఆయన గాయపరచబట్టానికి ఇష్టపడ్డాడు. గొర్రె పిల్ల సెలవులో నోరు తెరవలేదు. జగదుత్పత్తి మొదలుకొని సిద్ధపరచబడిన ఆ గొర్రె పిల్ల మనందరి పాపాల కొరకై దేవుడు అక్కడ వధించటానికి ఇష్టపడ్డాడు.